ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా శుభాభివందనాలు తెలియపరుస్తున్నాం. మరి ముఖ్యంగా Body of Christ Lord's Army తరఫున ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాం. మేము చాలా రోజుల తర్వాత వీడియో అప్లోడ్ చేయటం జరుగుతున్నాయి. అయితే దేవుని యొక్క మహాకృప వలన మేము చేయుచున్న ప్రతి సువార్త పరిచర్యను వీడియో రూపంలో మేము తీసుకురాలేకపోతున్నాం. ఎందుకంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. మేము చేయుచున్న ఫారెస్ట్ ఏరియాస్ బట్టి మేము ప్రతిదాన్ని వీడియో చేయలేకపోతున్నాం. దయతో క్షమించండి. అయితే ఈ సమయంలో మరి మేము ఈ విధంగా ఈ ఫారెస్ట్ ఏరియాలో మళ్ళా మేము సువార్త ప్రకటించడానికి ఈ మారుమూల ప్రాంతంలోంచి మేము ప్రయాణం చేసుకుని వెళ్తున్నాం. దేవుడు మాకు చాలా కృపను అనుగ్రహిస్తున్నాడు. అయితే ఆ ప్రాంతాలు కానీ ఆ ప్రాంతాల యొక్క పేర్లు కానీ మీకు ఈ సమయంలో తెలియపరచడానికి కొన్ని కారణాల చేత తెలియపరచలేకపోతున్నాం. దయతో వాటిని కూడా మీరు గమనించవలసిందిగా మనం చేస్తున్నాను. అయితే ఇది చాలా ప్రయాసపడి మేము చేసిన ప్రయాణం. దాదాపు ఆరు రోజులు ఈ ఫారెస్ట్ ఏరియాలో మేము సంచరిస్తూ ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతం, మరొక ప్రాంతం నుంచి మరొక ప్రాంతం తిరుగుతూ వచ్చాం. అయితే మేము కాకినాడ నుంచి దాదాపుగా నాలుగు వందల డెబ్భై కిలోమీటర్ల ప్రయాణం చేసి దాదాపుగా ఫారెస్ట్ ఏరియాలోనే ఆరు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసాం. ఆరు వందల కిలోమీటర్లు మీకు చూపించాలి అంటే చాలా పెద్ద వీడియో అవుతుంది. దానికనే కొంచెం ఫాస్ట్గా ఈ వీడియోస్ని ఫార్వర్డ్ చేయటం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించండి. దాదాపుగా ఈ ప్రాంతాల్లో దాదాపుగా ఆరు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఫారెస్ట్ ఏరియాలో పద్నాలుగు గ్రామాలకు మేము ఫ్రీ మెడిసిన్ ఇచ్చి సువార్తను ప్రకటించటం అనేది జరిగింది. దేవుని యొక్క మహాకృప వల్ల మళ్ళా మేము తిరిగి రావటానికి దేవుడు మాకెంతో కృప చూపించాడు. దాన్ని బట్టి దేవుని మేము స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. మా కొరకు మీరు అందరూ కూడా ప్రార్థన చేస్తున్నారని భావిస్తున్నాం. ప్రార్థన చేయండి. మరింత భారంగా మేము చేయాలి. ఇంకా చాలా గ్రామాల్లో, చాలా ప్రాంతాల్లో దేవుని సువార్త అందించబడవలసిన అవసరం ఉంది. అయితే ఫ్రీ మెడికల్ క్యాంప్ లేకుండా గ్రామాలకు అసలు విజిట్ చేయటానికి అవ్వదు. దేవుని యొక్క మహాకృప వల్ల మేము ఫ్రీ మెడికల్ క్యాంప్ ద్వారా ఆ గ్రామాలను దర్శిస్తూ వారికి జనరల్ మెడిసిన్ ఇస్తూ వారికి క్రీస్తు ప్రేమను చూపిస్తున్నాం. ఈ విధంగా క్రీస్తు ప్రేమను చూపిస్తున్నాం. వారు విన్నా వినకపోయినా, నమ్మినా నమ్మకపోయినా క్రీస్తు ప్రేమను వారికి చూపించి వచ్చేయటం మేము చేసే పని. అవకాశం ఉన్న చోట మేము సువార్త ప్రకటిస్తున్నాం. అవకాశం లేని చోట కేవలం క్రీస్తు ప్రేమను ప్రదర్శించి రావటం తప్ప ఇంకేమి చేయలేం. మేము చాలా వ్యతిరేకత ఉన్న గ్రామాలు ఇవన్నీ కూడా. ఇదిగో అలా గాయాలైన వారికి డ్రెస్సింగ్ చేస్తూ, ఆయింట్మెంట్ రాస్తూ వారికి వైద్యం చేయటం అనేది జరుగుతుంది. వారు నాటు మందులు వాడతారు, అవి తగ్గవు, అలాగే బాధపడుతూ ఉంటారు. వాటికి సరైన మందులు రాయాలి, సరైన డ్రెస్సింగ్ చేయాలి. వీటి విషయమై మేము కొంత కేర్ తీసుకొని మేము అక్కడ వారికి అందుబాటులో లేని వైద్యాన్ని
ఆయింట్మెంట్.
మేము తీసుకెళ్ళిన వైద్యం.
ఏమో ఇక్కడ గుండె పోయింది. ఇదంతా మూడు రోజులు అయింది. నీరు చేస్తేనే తగ్గుతుంది.
సరే, మీకు ట్యాబ్లెట్లు ఇస్తారు, తీసుకోండి.
ఆపరేషన్ ఎక్కడ చేయించుకున్నారు?
ఇదిగో ఇప్పుడు ఒకటి ఏమన్నా నొప్పి ఎక్కువ ఉందా? వాపు కూడా ఉందా? రోజు రాత్రి ఒకటి వేసుకోండి. అది వేసుకున్నాక ఐదు నిమిషాలు మీరు వేసుకోండి. ఏ చెప్పమ్మా,
చెప్పిన విన్నావు కదమ్మా, ఎట్లా వేసుకోవాలో మంచి మాత్రలు అవి.
మోకాలు నొప్పులు
అవి అవి మానాలని ప్రార్థన చేయండి.
పోగొద్దు అని
మానలేకపోతున్నాను ప్రభు, నాకు సహాయం చేయండి.
వేసుకున్నాక ఐదు నిమిషాలు మీరు వేసుకోండి. ఏమంటే తిన్నాక వేసుకోండి.
కానీ మనసులో బాధ
ఇది కాసేపు ఇది ఇప్పుడు వేసుకున్నప్పుడు కాసేపు ఆగి ఇది వేసుకోవాలంట. అన్నం తిన్నాక.
ఇలాగే మేము ప్రయాసపడుతూ ఒక ఊరు నుండి ఒక ఊరు రాత్రి పగలు ప్రయాణం చేసుకుంటూ వెళ్ళాలి. అవకాశం ఉన్న చోట సువార్తని అందిస్తారు. ఇలాగా టీం సభ్యులు మందులతో పాటు వారి అవసరాన్ని బట్టి ప్రభువుని ప్రార్థన చేసుకోండి, ప్రభు మీకు సహాయం చేస్తారని వర్తమానాన్ని అందించటం, యేసు ప్రభు మన రక్షకుడనే విషయాన్ని తెలియపరచడం జరుగుతుంది. ఈ గ్రామాలు చాలా అరుదు. మెడిసిన్స్ తీసుకువెళ్ళాలన్నా అదేవిధంగా సువార్త వెళ్ళాలన్నా చాలా కష్టం. దేవుని యొక్క మహాకృప వల్ల దేవుడు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను.
తర్వాత వాళ్ళకి స్కిన్ డిసీజ్ పైన అంటే లోషన్స్ ఇవ్వటం తప్ప ఏం చేయటానికి ఉండదు.
ఎక్కడెక్కడ ఉన్నాయి పాపకి? పడుకున్నప్పుడు రాయే, మళ్ళా లే లేచాక మళ్ళీ శుభ్రంగా కడిగే, స్నానం చేయించు.
పొక్కులు, తామర, గజ్జి, తలలో కురుపులు ఇలాంటివన్నీ చాలా ఉంటాయి.
స్నానం చేయించి రాయమా,
అయితే వారికి లోషన్స్ ఇచ్చి రాసుకోండి, శుభ్రం చేసుకోండి అని
ప్రార్థన చేసుకొని రాయమా, దేవుడు మేలు చేస్తాడు. ఏసయ్యకి ప్రార్థన చేసుకొని.
జాగ్రత్త, పిల్లలకి నోటికి అది తగలనిచ్చి పైన పెట్టుకో.
చెప్తాం. అయితే ఒకసారి మేము చేసి చూపించి తర్వాత నుంచి మీరు ఇలా చేసుకోవాలని తెలియపరుస్తూ ఉంటాం.
దద్దినాల అనే గ్రామానికి వచ్చాం. ఇది
ఇది బాగా డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళిన తర్వాత మేము చేసి
డీప్ ఏజెన్సీలో ఉన్న ఊరు. ఇక్కడ కేవలం నాలుగు ఇల్లులు మాత్రమే ఉన్నాయి. కానీ డీప్ ఏజెన్సీలోకి రావాలంటే చాలా శ్రమపడి చాలా దూరం రావాలి. దేవుడు కృప చూపించి మనల్ని నడిపించాడు. ఇదిగోండి, ఇక్కడ రెండు ఇల్లులు ఉన్నాయి, కింద రెండు ఇల్లు ఉన్నాయి. కాబట్టి చాలా డీప్ ఏజెన్సీ నుంచే పైకి రావాలి. సరే, ఇవి కూడా దురదలు కానీ ఏమైనా గజ్జి తామర అలాంటివి వచ్చినా వాడి ఏ దానికి కూడా రాసుకో. ప్రభువు నమ్ముకోండి అమ్మా. యేసు ప్రభు మన కోసం ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడు. ఆయన మన పాపాలన్నింటినీ క్షమించిన దేవుడు, మనం రక్షించిన దేవుడు ఆయనే. ఆయనే మన కోసం ఈ లోకానికి వచ్చాడు, ఎవరు రాలేదు. కాబట్టి మీ ప్రార్థన అవసరతలు మీకు ఏమైనా కావాలన్నా ప్రభు నాకు దయచేయండి, ఆరోగ్యం కావాలి, బలం కావాలి, నాకు నువ్వే ఉన్నావు, ఎటువంటి భయం కలిగినా సరే మీరు దేవుణ్ణి ప్రార్థన చేస్తే దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. ఏమ్మా, పెద్దలు సృష్టించాడు, అందరినీ రక్షించడానికి ఆయనే దిగొచ్చాడు భూమి మీదకి, ఆయనే మరణించాడు.
మనం ఆయన కోసం బతకాలి ఈ లోకంలో.
మూతలెట్టండి.
మనల్ని సృష్టించింది పుట్టించింది ఆయనే కాబట్టి ఆయన కోసం బతకాలి.
మన భాషని, తెలుగు భాషను కూడా మనం ఫాస్ట్గా మాట్లాడితే వారికి క్యాచ్ చేయలేరు, వారికి అర్థమయ్యేలా చాలా స్లోగా.
మనం బతకాలి.
యానిమల్ జోన్లోంచి నడుచుకుంటూ వెళ్తున్నాం అండి. మాతో పాటు ఒక సహోదరుడు కూడా వచ్చారు. అయితే వారు ఈ గ్రామంలో గతంలో నడుస్తూ ప్రయాణం చేసినప్పుడు కొన్ని అడవి మృగాలు దాడి చేసే సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే మేము కూడా దేవుని సువార్తను అందించడానికి మారుమూల ఏజెన్సీ ప్రాంతానికి వెళ్తున్నాం.
నీకమ్మా ఒళ్ళు నొప్పులు.
ఈ రాత్రి సమయంలో కూడా మేము మందులు ఇవ్వటం అనేది జరిగింది. అక్కడ ఇలాంటి పరిస్థితులే ఉంటాయి.
నీ పేరు టీ షర్ట్ వేసుకు తీసుకున్నావా?
జలుబుకి దగ్గుకి
తీసుకున్నావా?
ఇంకా
అవునా?
ఒళ్ళు నొప్పులు ఎక్కువ ఉన్నాయా? బుక్ మర్చిపోయారా
అన్న బుక్ అందులో ఉంటుంది అన్న.
అండి?
పెన్ ఎవరి దగ్గర ఉందమ్మా? చెప్పండి, పేరు రాయించుకోండి. అన్ని పేర్లు ఒకరు రాయండి.
చెప్పండి ఒకటి. అండి దాదాపు పదిహేను ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి ఇంత లోపలికి మేము వచ్చాము. ఇక్కడ ఒక ఐదు కుటుంబాలు ఉన్నాయి. ఐదు కుటుంబాలకు ప్రభు యొక్క రక్షణ సువార్తను అందించడానికి, అలాగే వారికి కావాల్సినటువంటి మందులను ఇవ్వడానికి వచ్చాము. ఐదు ఐదు కుటుంబాలను ఒక్క ఆత్మ అయినా రక్షించబడుతుందని భారం ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చాము. ఇదంతా కూడా వన్యప్రాణులు, భయంకరమైన పులులు, ఎలుగుబంట్లు, దుప్పీలు, అడవి జింకలు తిరుగులాడే ప్రాంతం ఇది. ఎంతో చీకటిలో ప్రయాసపడి ఇంత దూరం వచ్చాము. మీరందరూ కూడా నడుచుకుంటూ నడుచుకుంటూ మేము ఇంత దూరం వచ్చాము.
నడుచుకొని వచ్చాము.
ఇక్కడ ఒక ఐదు కుటుంబాలు ఉన్నాయి. ప్రభు చెప్పినట్టుగా మారు మనసు పొందిన తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే కూడా మారు మనసు లేని ఒక్క పాపి విషయంలో పరలోకంలో అధిక సంతోషం కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఏ ఒక్క ఆత్మైనా నశించిపోకూడదని, కనీసం ఈ ఐదు కుటుంబాల్లో ఒక్క ఆత్మ రక్షింపబడిన పరలోకంలో ఎంతో సంతోషం, ప్రభు యొక్క హృదయం కూడా ఎంతో సంతోషిస్తుంది. కనుక మేమందరం కూడా ఇలాగ నడుచుకుంటూ ఇంత భారం కలిగి వచ్చాము. ప్రభువైన యేసయ్య ఈ యొక్క ఐదు కుటుంబాలు ఈ మారుమూల సిగ్నల్స్ కూడా లేవు అసలు. ఎలా ఉంటారో మరి వీరు, వీళ్ళు ఏంటో, వీళ్ళ జీవన పరిస్థితి ఏంటో కూడా అర్థం కావట్లేదు.
కరెంట్ లేదు,
కరెంట్ లేదు, వీళ్ళకి తినడానికి సరైన తిండి దొరకదు, అడవుల్లో చీకటి ప్రపంచం, అసలు ఎలా ఉంటారో ఏంటో, క్షణక్షణం భయము, అడవి జంతువుల మధ్య పోరాటం, భయంకరమైన జంతువులు, పాములు, ఇటువంటి పరిస్థితుల్లో వీళ్ళు మరి ఎలా ఉంటారో మేము వచ్చి చూస్తే మాకే చాలా ఆశ్చర్యం వేసింది.
క్షణ క్షణం భయం.
కనుక మీరందరూ కూడా మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా.
ఆ విజిల్స్ అన్ని జంతువుల కోసం వేస్తున్నారని చెప్పండి.
ఇప్పుడు అక్కడ విజిల్స్ వేస్తున్నారు కదా, అవి జంతువుల కోసం వేస్తున్నారండి. విజిల్స్ కూడా
రోడ్డు మీద పడుకుంటే
రోడ్డు మీద కనపడుతుంటే ఆ విజిల్స్ వేస్తే అలా వెళ్ళిపోతాయనే ఉద్దేశంతో అలా విజిల్స్ వేస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క ప్రార్థనలో, ఇదైతే చాలా రిమోట్ ఏరియా అండి, చాలా ప్రయాణం చేసి వచ్చాం మేము కూడా. దాదాపు ఇరవై కిలోమీటర్ల లోపలికి ప్రయాణం చేసి వచ్చాము. ఇప్పుడు కూడా మేము వెళ్తున్నాము అడవుల్లో. ఇప్పుడు మా ప్రయాణం కూడా చాలా మరి సాహసమైనదే. ఇప్పుడు వెళ్తుంటే కూడా మరి ఏ అడవి జంతువులు ఏ పుల్లో కనపడితే కూడా తెలియదు మాకు. ఆ జంతువులు మరి ప్రభువే మమ్మల్ని కాపాడాలి.
ఆమెన్.
ప్రభు తప్పకుండా మమ్మల్ని మరలా సురక్షితంగా మమ్మల్ని నడిపిస్తాడు అని నమ్మకం, విశ్వాసం మాకుంది. ప్రభు పరిచర్యలో అలుపెరగక ఇలాగ మేమందరము ఇలా ముందుకు వెళ్ళడానికి మీ యొక్క ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. సహోదరులు విశ్వాస్ గారు ఎంతో దూర ప్రయాణం చేసి కాకినాడ ప్రాంతం నుంచి వారు వారి టీం అంతా కూడా నిజంగా వారు చేస్తున్న పరిచర్య కూడా ఎంతో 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 భారమైనది. అసలు ఎంతో చూడండి, ఇక్కడే ఇదిగో చూడండి, తేలండి చూడండి.
తేలు తేలు
ఇది
ఈ బాబుకి వెనకాతల గజ్జి కింద వచ్చేసింది.
చేతిలో వేసుకుని
దాన్ని గొక్కోటం వల్ల చాలా చర్మం అంతా రఫ్ అయిపోయింది. అయితే డ్రెస్సింగ్ చేసి ఆయింట్మెంట్ రాసి
అంతే,
ఇలాంటి పరిస్థితులు పిల్లలకి మ్యాక్సిమం ఉంటాయి.
వదిలే. అది గ్లౌజ్ పాడావు. వయసు ఎంత?
ఎనిమిది వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి ప్రతి గూడెంలో మందులు ఇస్తూ, కట్లు కడుతూ, గాయాలు మాన్పుతూ ఎంత ప్రేమ, దేవుని ప్రేమను చూపిస్తున్నారు. కాబట్టి మనం ప్రభువు నమ్ముకొని ప్రభు మార్గంలో మనం నడవాలా, అర్థమవుతుందా? దేవుడు ఆయన పోలికలో ఆయన రూపంలో మనల్ని పుట్టించాడు. కాబట్టి మనము ప్రభు నమ్ముకుంటే పరలోకంకి వెళ్తాం మనం.
బాటిల్ ఉందా?
రెండు మాటలు చెప్పండి.
ఇది
ఒళ్ళు నొప్పులమ్మా.
తర్వాత మళ్ళీ వచ్చారు.
Very good.
అందుకనే ఈ వాడకూడదు ఎక్కువ. ఇప్పుడు బాగా కూడా తీసుకోండి. అంటే నీకున్న విశ్వాసాన్ని వ్యక్తం చేయటం, లేచాడు అనే విశ్వాసం నాకు ఉందని రుజువు చేయటం అందరి ముందు బాప్తీసం.
కన్నీటితో దేవుని ప్రార్థన చేసుకుంటే మన సమస్యలు కూడా దేవుడు
దాని ద్వారా
ఎన్ని మాత్రం వేసుకుంటా కదా? అంటే ఒక మాట చెప్తుంటావా? దేవుని ప్రభు తలుచుకుని ప్రార్థన చేసుకుంటే వెంటనే తగ్గిపోతుంది.
ఎవరికి
కాబట్టి.
ఇది ఇచ్చే, అది ఇలా ఇచ్చే. అమ్మా అది ఏది స్ప్రే ఏది రాసుకొని. మీరు బరువైన పనులు దాంతో చేస్తున్నారా?
ఇదే సార్ నాకు ఎక్కువ ఈ పట్టు ఎక్కువ ఉండదు సార్.
తిరిగిందా? ఆపరేషన్ చేశారా?
వ్యాపారం చేయను సార్. వ్యాపారం చేస్తే ఈ పట్టు ఎక్కువ ఉండకుండా నాకు ఎక్కువ ఇది ఉంది సార్ పట్టు ఇంకా.
సరే, ఇది రాసుకోవాలి. మరి అన్నం తినేటప్పుడు పడుకుంటారు కదా, శుభ్రంగా చేతికి కడిగేసుకోండి శుభ్రంగా.
నాకు
నీకే
చేతికి రాసుకోవాలన్నా.
చికెన్ తినకాకు, చికెన్.
బాగా చదువుకో. ఏ మానకు అసలు. ఏం చదువుకో, ఏం ఏమవుదాం అనుకుంటున్నావు నువ్వు?
అదే అదే పెరుగన్నము ఇంత చారు.
Very good.
చేసుకో వంకాయ.
పోలీసే పోలీసే. బాగా చదువుకోవాలి మరి. ఏ పోలీస్ అయ్యి మన గూ- గూడెంలో ఉన్న వాళ్ళందరికీ నువ్వు అండగా నిలబడాలి.
చికెన్ కానీ తినకాకు.
అర్థమైందా? బాగా చదువుకున్నావు అనుకో, పిల్లలందరినీ బాగా చదువుకోవాలని నువ్వు ప్రోత్సహిస్తావు. అది నువ్వు ఆపేస్తే రామ్మా, నీ పేరేంటి? ఎక్కడా?
పైకి పైకి.
ఎన్ని రోజుల నుంచి ఉంది?
ప్రార్థన చేసి ప్రభువుని అడిగితే నీకు సహాయం చేయండి.
చనిపోయాడు పిల్లోడు, పిల్లోడు ఇక్కడ చనిపోయాడు.
రూమ్ ఇస్తే నెలకి. అమ్మ నీ మొఖం అంటమ్మా.
మరి ఏంటంటే చూపించుకుంటే ఊరిక.
నేనే మడ్డ మాత్రం అయిపించుకోండి.
దామ్మా. దా, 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 దా. టైం అయింది మన టైం. చెప్పమ్మా. నిమ్మ.
తీసుకోపో పోయి వదిలినప్పుడు ఓ నువ్వు లేవా? నువ్వేం ఆడతా? ఏం చేయాలి?
ఇది వేసుకున్న ఐదు రోజులు వేసుకో, ఐదు రోజులు తర్వాత మాత్రం ఇరవై రోజులు వాడు.
ఈ గూడాలో చాలామంది టీబీకి అటాక్ అయిన వాళ్ళు ఉన్నారండి. అంటే మ్యాక్సిమం పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉంది. అయితే వీరి కోసం మనం ప్రార్థన చేయాలి. మేము సజెస్ట్ చేస్తాం, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి, వారు మెడిసిన్ ఇస్తారు, కోర్సుని దాన్ని తప్పనిసరిగా వాడండి అని.
పేరు చెప్పారా?
మీరు మనం ప్రార్థన చేయాలి, ఇంకా ప్రభు వారిని నడిపించాలి. ఈ గ్రామస్తులు టీబీ జబ్బుతో బాధపడుతున్న వీరికి ప్రభు స్వస్థత ఇచ్చేలాగును కూడా వీరి కోసం మనం అనుదినం ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి.
తిన్నాక ఇది.
సరే వెళ్ళి చూపించుకుని హాస్పిటల్ ఎలా వదిలేయకూడదు.
చూపించుకో. అదే గంజారపల్లి దగ్గర నుంచి వస్తున్నారంట. వాళ్ళు అక్కడి నుంచే బాడిగ మాట్లాడుకొని వస్తున్నారు. జనాలు ఉంటారు. అయితే ఇది సాగు పెడుతున్నారు. లేదన్నా మేము చెప్తున్నాము, నాలుగు వేలకు ఎవరు కూడా ఇస్తామని చెప్పినాము నిన్న.
యేసు ప్రభువుని నమ్ముకోండి. యేసు ప్రభువుని నమ్ముకోండి.
అంటే.
మేము ఎర్లీ మార్నింగ్ ఫీల్డ్ వర్క్కి బయలుదేరాం. అయితే రాత్రి వర్షం కొట్టడం వల్ల ఈ విధంగా ఆ గూడానికి వెళ్ళాలనే ఆలోచనతో వెళ్తే బండి కూరుకుపోయింది. చాలాసేపు వరకు రాలేదు. మరి టీం సభ్యులు వెనకాతలు దిగి ప్రయాసపడి తోస్తూ వచ్చారు. అయితే అయినా సరే అది కొంచెం ఇబ్బందిగానే అయింది. మళ్ళా డోర్ తీసుకొని పిల్లలు ప్రయాసపడ్డారు. దానికి ఎలాగైనా బయటికి తీసుకురావాలనే ఆలోచనతో
అలా కాదు ఏమండి, ఇగో కొంచెము ఇది టైర్ ముందుకు వచ్చేస్తే వెళ్ళిపోద్ది, మంచిగా రావాలి. చేస్తాం. నేను రాయాలనా?
అవునా, అది ఎదర బాగా మట్టుందా? మనం అలా రావాలి. టెస్ట్లు ఏమైనా చేయించుకున్నావా?
లక్షలు తిరిగితే నొప్పులకి నొప్పి వేసుకోండి.
ఎన్ని రోజుల నుంచి దగ్గు?
మళ్ళీ రాత్రి వేసుకోండి.
మరి చూపించుకోవాలి కదా, మరి టెస్ట్ చేయించుకోవాలి. వారం రోజుల నుంచి దగ్గు ఉంటే చూపించుకోవాలి.
ఇది రాత్రి వేసుకోండి. దురదలు అంటున్నారు కదా, రాత్రి ఇది ఒకటి వేసుకోండి.
టెస్ట్ చేసుకోవాలి. ఉమ్ము ఉమ్ము నిమ్ము టెస్ట్ చేసి ఒకవేళ నీకు ఏముందో చూస్తారు.
చర్చి
వారం రోజుల కన్నా ఎక్కువ దగ్గు ఉంటే చనిపోయి కుళ్ళు ఇచ్చాడు. దాన్ని నమ్మాను, టెస్ట్ కూడా రా.
వేసుకోండి. మళ్ళీ రాత్రి పడుకుంటారు కదా, పడుకున్నప్పుడు వేసుకోండి.
తలకాయ నొప్పి కూడా ఉంది.
కారం మసాలాలు అలాంటివి ఏం తినకండి.
ఈమె తాగేసి నిప్పుల్లో పడిపోవటం వల్ల వెనకాతల మెడ కాలిపోయిందండి.
ఇది స్నానం చేసిన తర్వాత
ఎట్లా మరి రెండు రోజుల నుంచి
ఇలాగే ఉంటారు కొందరు ఇక్కడ.
పచ్చికరప
పరిస్థితులు అసలు బాగోవు.
రోజు రాత్రి ఒకటి వేసుకో,
వారి కోసం మీరు ప్రార్థన చేయండి, వారు రక్షణ పొందండి.
రోజు రాత్రి ఒకటి.
భోజనం చేసేస్తారు కదా, అప్పుడు ఇది ఒకటి వేసుకోండి. ఇది ఒకటి
చెప్పమ్మా.
ఎక్కడ పోతురాజు గారా లేకపోతే ఇక్కడ? నమ్మకం ఉండి ఆయనే పంపించారు. నొప్పి ఉందా నీకు? నొప్పి చేసుకో.
నొప్పి దగ్గర అది వేసుకోండి, నొప్పి ఉన్నప్పుడు వేసుకో.
ఇప్పుడు వేసేసుకో. మళ్ళా రేపు ఒకటి వేసుకో. ఏ రేపు ఈవేళ రేపు ఎల్లుండు అవతల ఎల్లుండు. జలుబా? జలుబు కూడా తగ్గుద్ది, జలుబు కూడా తగ్గుద్ది, దగ్గు తగ్గుద్ది. ఏమా ముప్పై రోజులు వాడు.
మాకేం సార్ కనులు తిరగడం
చర్చికి వెళ్తారా మీరు? యేసుబాబు నమ్ముకున్నారా?
ఇంకా దేవుని
చెప్పండి.
ఉంటుందా?
బాప్తిజం పొందుకున్నారా?
వ్యాక్సిన్ తీసుకో, వ్యాక్సిన్ తీసుకో, తీసుకున్నా
కనపడి వస్తే ఇప్పుడు వేసుకో. సంవత్సరాల నుంచి మనం ఇచ్చేది ఏమా? ఏం పేరు నీ పేరు?
మాది
మళ్ళా రాత్రికి వేయాలి, మళ్ళా పగలు. యేసుబాబు నమ్ముకున్నారా? చర్చికి వెళ్తారా? బాప్తిజం తీసుకున్నారమ్మా?
మొన్న వచ్చినప్పుడు మరి చెరువుగూడెంలో ఉన్నావే, ఆ రోజు మామూలుగా వచ్చావా?
నిన్నాను ఇంతే ఇంక.
ఆహా, అవునా.
దగ్గుకి, రొంపకి, జ్వరానికి ఫైవ్ ఎంఎల్ పొద్దున్న సాయంత్రం వేసేటప్పుడు దగ్గు వచ్చినా రొంప వచ్చినా జ్వరం మూడింటికి ఏది వచ్చినా పట్టుకోవచ్చు. ఇంకా ఎలా ఉన్నాయా చెప్పండి.
జలుబు మాత్రలు, జ్వరం మాత్రలు ఇచ్చిన చూద్ది సార్.
ఇట్లా దోటి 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 దోటి.